Brahmam gari kalagnanam ప్రకారం పవన్ కళ్యాణ్ ఎప్పుడు సీఎం కాబోతున్నారు? ఆయన కాలజ్ఞానంలో పవన్ కళ్యాణ్ గురించి చెప్పారా? బ్రహ్మం గారు ఒక గొప్ప జ్ఞాని. ఆయన తండ్రి మరణించిన తర్వాత తన తల్లి అనుమతితో బ్రహ్మం గారు పరబ్రహ్మను చేరుకునేందుకు ధ్యానం ఒక మార్గమని చెప్పి ఇంటిని వదిలి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన బ్రహ్మం గారు ఒకరోజు రాత్రి అచ్చమ్మ గారి ఇంటి బయట నిద్రించారు. మరుసటి రోజు ఉదయం ఆమె ఎవరు నీవు అని అడగ్గా, బ్రతుకు తెరువు కోసం వచ్చాను, ఏదైనా పని ఉంటే చెప్పండి అనగా, అప్పుడు అచ్చమ్మ తన దగ్గర ఉన్న గోవులను తోలుకెళ్ళమని చెప్పగా బ్రహ్మంగారు గోవులు కాపరిగా మారుతారు. అయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాబోయే రోజుల్లో ఎలాంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని విషయాలు చాలా వరకు నిజంగా జరుగుతున్నాయి. ఇదిలా ఉండగా తాజాగా పవన్ కళ్యాణ్ గారి గురించి బ్రహ్మం గారు కాలజ్ఞానంలోనే ప్రస్తావించారంటూ ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. ధరణిలో సిద్ధార్థి సంవత్సరంబున తెలుగు రాష్ట్రమున పవనుడొచ్చేనయ, రాజ వారసత్వమును నశించెనయ, ప్రజారాజ్యము విలసిల్లునయ, తప్పదు నా మాట నమ్మండయ అని బ్రహ్మంగారు చెప్పారని తెగ షేర్ చేస్తున్నారు. దీంతో తెలుగు సంవత్సరాల్లో సిద్ధార్థి ఎప్పుడు వస్తుందో అని జన సైనికులు వెతుకుతున్నారు. 1919, 1979, 2029, 2099 సంవత్సరాల్లో సిద్ధార్థి నామ సంవత్సరం వస్తుందని వికీపీడియా లింక్ అయితే షేర్ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో జనసేన అధికారంలోకి వస్తుందని, ఒకవేళ కుదరని పక్షంలో 2029లో అధికారంలోకి ఖచ్చితంగా తమదేనని జన సైనికులు అయితే ఈ సందర్భంగా నమ్ముతున్నారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో పేర్కొంది 2039 అంటూ మరికొంతమంది అయితే రియాక్ట్ అవడం అయితే జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ ప్రస్తుతానికైతే 2029, 2024 ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఇలాంటివన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. అల్టిమేట్ గా చెప్పేది ఏంటంటే 2024లో ఒకవేళ సీట్ షేరింగ్ లో భాగంగా పవన్ కళ్యాణ్ 2.5 ఇయర్స్ అయినా సీఎం సీట్ అయితే షేర్ చేసుకోవచ్చు. లేకపోతే పొత్తులో భాగంగా 2029 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ సీఎం అభ్యర్థిగా పోటీ చేయొచ్చు, నిలబడొచ్చు, గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది.